Audio Jungle.
Nirmal జిల్లా మామడ మండలం పొన్కల్ జడ్పీ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు మానసిక వైద్య నిపుణులు మరియు మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ అల్లాడి సురేష్ పరీక్షలో కలిగే ఒత్తిడిని, ఆందోళనను ఎలా ఎదుర్కోవాలో అనే అంశంపై అవగాహన కల్పించారు.
మామూలుగా స్టూడెంట్ లైఫ్ సక్సెస్ఫుల్గా ఎలా ఉంటుంది అనేది నార్మల్ రొటీన్గా ప్రతి స్టూడెంట్ ఒక స్కూల్ are కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత, స్కూల్ తర్వాత కాలేజ్, కాలేజ్ తర్వాత ఇంకా పై చదువులు, ఈ పై చదువులు చదివిన తర్వాత చదివిన తర్వాత జాబ్ జాబ్ చేసుకోవచ్చు.
ఈ సందర్భంగా డాక్టర్ సురేష్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులు తాము చదివింది గుర్తుంచుకోవడానికి మరియు మంచి గ్రేడ్ పాయింట్ సాధించడానికి బ్రెయిన్ ఎక్సర్సైజులు ఎంతగానో ఉపయోగపడతాయని చెబుతూ విద్యార్థులకు వాటి పట్ల అవగాహన కల్పించారు.
దాని దాంట్లో పెళ్ళి, పిల్లలు ఇవన్నిటితో సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తుంది. ఫిఫ్టీన్ డేస్లో మీరు ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి
విద్యార్థుల్లో ప్రేరణ కలిగించడానికి అట్టడుగు స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వచ్చిన ప్రముఖుల జీవిత గాథలను తెలియజేసి విద్యార్థుల్లో స్ఫూర్తిని కలిగించారు.
ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఎలాంటి ఆందోళన లేకుండా విధంగా ఎగ్జామ్ పెట్టుకొని ఎగ్జామ్.
ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మైసా అరవింద్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రాసి మంచి సక్సెస్ఫుల్ జీపీఏతో పాస్ కావడానికి మరి మన డాక్టర్ అల్లాడి సురేష్ గారు, డాక్టర్ గారు ఏంటంటే న్యూరో సైకియాట్రిస్ట్. మరి మీరు ఎట్లా స్ట్రెస్ రిలీఫ్ పొందాలి, ఏ విధంగా ఎగ్జామ్లో మీరు సక్సెస్ కావాలనడానికి.
Relaxation technique, Jacobson progressive muscle relaxation technique దాని పేరు. పేరు పెద్దగా ఉంటుంది కానీ చిన్న ఎక్సర్సైజ్. ఆ వీడియో చూపిస్తా లాస్ట్కి, మీరు హోమ్ నేను చెప్పిన చెప్ దానికి ఆన్సర్ చేస్తే ఓకేనా? రెడీయా? మైండ్ స్పెల్లింగ్ తెలుసా? ఏంటి చెప్పండి? Very good. Mind clinic అని చూశారు కాబట్టి గుర్తుంది. Very good. Brain అంటే? వెరీ గుడ్. ఇంగ్లీష్ టీచర్ బాగా చెప్తుంది మీ అందరికీ. Nice, right. రెండు ఇంగ్లీష్ పదాలా కాదా? బ్రెయిన్ అన్నా మైండ్ అన్నా ఇంగ్లీష్ పదాలా కాదా? కాదా? ఇంగ్లీష్ పదాలేనా? రైట్. బ్రెయిన్ అన్నా మైండ్ అన్నా రెండు ఒకటేనా కాదా? ఓకే, అర్థమవుతుందా? నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రొటీన్ లైఫ్ లీడ్ చేయడం వలన వాడి ఫ్యాంటసీస్, డ్రీమ్స్, గోల్స్ అనేటివి ఫుల్ఫిల్ అవుతాయి, హ్యాపీగా ఉంటాడు. దీనికి కావాల్సింది best family, best friends support ఉండాలి. ఓకేనా? కానీ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఏమవుతుంది? స్ట్రెస్, ఈ రకరకాల రెడ్ కలర్లో ఉన్న స్ట్రెస్ను కలుగజేసే కారణాల వల్ల ఈ లైఫ్ సక్సెస్ అనేది తగ్గిపోతుంది, మనకు డిస్టర్బెన్సెస్ పెరుగుతాయి. అదే ఈ గ్రీన్ కలర్లో ఉన్న ఐటమ్స్ వల్ల రిలాక్సేషన్ లభించి స్ట్రెస్ స్ట్రెస్ తగ్గి సక్సెస్ అవుతాం లైఫ్లో. సో ఒక్కొక్కటి మనం అసలు దేనివల్ల స్ట్రెస్ వస్తుంది, దేనివల్ల రిలాక్సేషన్ పొందొచ్చు అనేది చూద్దాం. క్లబ్ కాబట్టి ఒకటి నుంచి తొంభై వరకు లెక్క పెట్టేసి తర్వాత మెల్లగా రిలాక్స్ అయిపోవాలి. ఇది ఎప్పుడెప్పుడు ఉపయోగపడుతుందంటే లోపల క్లాస్ రూమ్లో మనకు వైవా జరుగుతుంది, లేకపోతే జాబ్ ఇంటర్వ్యూస్ జరుగుతుంటాయి. లోపల మన ఫ్రెండ్స్ వైవా అటెంప్ట్ చేస్తుంటారు, ఇంటర్వ్యూ అటెంప్ట్ చేస్తుంటారు, బయట మనం వెయిట్ చేస్తుంటాం గేట్ దగ్గర. లోపల నుంచి ఫ్రెండ్ బయటకు రాగానే అడుగుతాం, అబ్బా లోపల మేడం సార్ క్వశ్చన్ ఏం అడుగుతుంది ఏమడుగుతుంది చెప్పరా చెప్పరా ఏం చెప్పాలి ఏం చెప్పాలని అంటుంటాం. అంటుంటారా? భయం భయం దడ దడ ఉంటుంటుంది. ప్లస్ ఇంకోటి, ఎగ్జామ్ హాల్లోకి వెళ్తాం. హాల్లోకి వెళ్ళి మన హాల్ టికెట్ నెంబర్ చూసుకొని కూర్చుంటాం. కూర్చోగానే టెన్షన్ స్టార్ట్ అవుతుంది, అబ్బా ఫెయిల్ అవుతున్నా పాస్ అవుతున్నా, పక్కోడు చూపిస్తాడా చూపియడా, నేను చదివింది వస్తుందా రాదా, అవి వచ్చినా కానీ నాకు గుర్తు వస్తాయి రావా, ఇవన్నీ డౌట్లు వస్తాయి. ఆ టైంలో కూడా క్వశ్చన్ పేపర్ ఇస్తూ ఉంటే మన దగ్గర క్వశ్చన్ పేపర్ వచ్చేదాకా దడ దడ భయం భయం అవుతూ ఉంటుంది. ఆ టైంలో గట్టిగా ఇట్లా రెండు చేతులు గట్టిగా బిగబట్టి కళ్ళు మూసుకొని ఒకటి నుంచి తొంభై వరకు లెక్కబెట్టి మెల్లగా రిలాక్స్ అయిపోయి కళ్ళు ఓపెన్ చేసేసి క్వశ్చన్ పేపర్ తీసుకొని దేవుడికి దండం పెట్టి ఓం రాసేసి స్టార్ట్ చేయాలి. అర్థమైందా? ఫార్ములాస్ ఏం చెప్పను, అది చూసి భయపడకండి. ఇది మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. మనం ఇందాక చెప్పినట్టు మన బ్రెయిన్లో ఏదైనా చూసిన విషయం ఏదైనా ఒక కోడ్ లాంగ్వేజ్లో బ్రెయిన్కి వెళ్ళి మన బ్రెయిన్ దాన్ని ఎన్కోడ్ చేసేసి స్టోర్ చేస్తుంది. స్టోర్ చేసేసి షార్ట్ టర్మ్ మెమొరీ లాగా హిప్పో క్యాంపస్ అనే ఏరియాలో షార్ట్ టర్మ్ మెమొరీ లాగా స్టోర్ చేస్తుంది. ఆ స్టోర్ అయిన మెమొరీ అవసరం వచ్చినప్పుడు యాక్టివ్ మెమొరీలోకి వచ్చి ఉపయోగపడుతుంది. అవునా? ఈ short term memory long term మెమొరీగా convert అవ్వాలంటే చేయాల్సింది ఏంటి? Revision, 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 revision. ఈ రివిజన్స్ చేయడం వలన short term memory long term మెమొరీగా convert అవుతుంది. దాన్నే memory consolidation, long term potentiation అంటాం. ఆ ప్రాసెస్ నిద్రపోయినప్పుడు, మెడిటేషన్ చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది. సో చదివి షార్ట్ టర్మ్ మెమొరీలో పెట్టుకొని రివిజన్స్ చేస్తూ ఓన్లీ ఫార్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే బ్రెయిన్లో ఉంటుంది, మిగతాది మర్చిపోతాం. ఇది ఎబింగస్ ఫర్గెటింగ్ కర్వ్ సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఏదైనా విషయాన్ని ఒక ఇన్ఫర్మేషన్ మన హ్యూమన్ బ్రెయిన్ అనేది ఎలా మర్చిపోతుంది అనేది సాధారణమైన కర్వ్. ఫస్ట్ చదివిన తర్వాత ఇమీడియట్గా వందకు వంద శాతం గుర్తుంటుంది. వన్ అవర్ తర్వాత ఫార్టీ ఫోర్ పర్సెంట్ గుర్తుంటుంది, మిగతాది మర్చిపోతాం. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అంటే వన్ డే తర్వాత ఓన్లీ థర్టీ త్రీ పర్సెంట్ గుర్తుంటుంది, మిగతాది మర్చిపోతాం. అర్థమవుతుందా? నెక్స్ట్ సిక్స్ డేస్ తర్వాత అంటే one week, seventh day one week తర్వాత ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది, మిగిలిన చారాన గుర్తుంటుంది, బారాన మర్చిపోతాం. అర్థమైందా? నెక్స్ట్ వన్ మంత్ తర్వాత ఆఫ్టర్ థర్టీ డేస్ మన బ్రెయిన్లో వన్ మంత్ కిందట చూసింది, విన్నది, చదివింది, మనం సొంత అనుభవం ద్వారా నేర్చుకున్న ఎనీ ఇన్ఫర్మేషన్ ఏదైనా థర్టీ డేస్ తర్వాత ఓన్లీ ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది, మిగిలిన సెవెంటీ నైన్ పర్సెంట్ మర్చిపోతాం. ఇది మామూలు హ్యూమన్ బ్రెయిన్లో జరిగే ఫర్గెటింగ్, మతి మరుపు, ఫేడ్ అవుట్ అవ్వడం, మెమొరీ ఫేడ్ అవుట్ అవ్వడం, ఇది జరుగుతుంది. సో ఇలా జరగకూడదంటే ఏం చేయాలి? అది మనకు ఎబింగస్ ఇచ్చిన ఆ ఫర్గెటింగ్ కర్వ్ ద్వారా మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఎలా అంటే ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ చేయాల్సింది ఏంటి తెలుసా? Revision, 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 revision. Only four రివిజన్సే. ఎలా చేయాలి అంటే ఫస్ట్ రివిజన్ ఎప్పుడు చేయాలి? చదివిన ఇమీడియట్గా హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంది, వన్ అవర్ తర్వాత ఓన్లీ ఫార్టీ ఫోర్ పర్సెంట్ గుర్తుంది, మిగిలిన మర్చిపోతున్నాం. కాబట్టి వన్ అవర్ తర్వాత రివిజన్ చేయాలి. ఫస్ట్ రివిజన్ ఎప్పుడు చేయాలి చెప్పండి? ఫస్ట్ రివిజన్ ఎప్పుడు చేయాలి? వన్ అవర్ తర్వాత. సెకండ్ రివిజన్ ఎప్పుడు చేయాలి? వన్ డే తర్వాత. ఎప్పుడు second revision? Third revision one week తర్వాత. ఎప్పుడు? ఫోర్త్ రివిజన్ వన్ మంత్ తర్వాత. ఎప్పుడు? ఈ ఫర్గెటింగ్, ఎబింగస్ ఫర్గెటింగ్.